శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. అంటే నేను వాహనం కొనాలనుకుంటున్నాను, ఏ వాహనం కొంటే, ఏ రంగు కొంటే బాగుంటుంది, ఇది చాలా జాతకరీత్యా నాకు ఏదైతే బాగుంటుంది అని ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటూ ఉంటుందండి. చాలామందికి ఏ రంగులో వాహనం కలిసి వస్తుంది అని తెలుసుకోవాలని చాలా ఉంటుంది. జాతకరీత్యా ఆ రంగు వాహనాలు వాడడానికి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాం. అందరికీ కలిసి వచ్చే రంగు నావీ బ్లూ, అందరికీ కలర్ కలిసి వస్తుందండి. ఈ కలర్ వాహనాలు సాధారణంగా యాక్సిడెంట్లు ఇవ్వవు, కావాలంటే ట్రై చేసి చూడండి. అంతేకాకుండా బ్రేక్ ఫెయిల్ అవ్వడం లాంటిది విషయాలు, ఇది 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ ఉంటుంది. అదేవిధంగా అందరికీ కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ రంగు. ఈ వాహనాలు దాదాపుగా ఎటువంటి ప్రమాదాలు ఇవ్వలేదు, అది వెరీ రేర్గా బయటికి తీస్తూ ఉంటారు. సాధారణంగా ఇబ్బంది పెట్టే రంగు ఎరుపు రంగు, బ్లాక్ రంగు. ఈ రెండు ఎప్పుడు ఏదో రకమైనటువంటి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. లక్కీ నెంబర్ 9 అయిన వాళ్ళు జాతకంలో కుజగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి వారికి ఈ రంగులు కలిసి వస్తుందని చెప్తుంటారు. మిగిలిన వాళ్ళకి కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుందని కూడా చెప్పచ్చు. కొంతమంది గ్రే కలర్ బండి కొంటూ ఉంటారు. దీనివల్ల ఆర్థిక పరంగా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, కానీ కాస్త ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. బ్రౌన్ కలర్ లేదా మీగడ కలర్ వాహనాల జాతకంలో రవి భగవానుడు బలహీనంగా ఉంటే వాడకూడదు. ఒకవేళ వాడితే వీరికి ఆర్థికపరమైన ఖర్చులు. ఇవన్నీ కూడా గ్రహాలని దృష్టిలో పెట్టుకొని మనకు కావాల్సిన రంగుని మనం ఎంచుకుంటే చాలా మంచిదని చెప్పచ్చు. పూర్తి తెలుపు రంగు వాహనాలు పెద్దగా ఏ ఇబ్బంది ఉండదు, అన్ని నక్షత్రం వాళ్ళు అందరూ వాడచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. స్కై బ్లూ కలర్ వాడేవాళ్ళు ఈ వాహనానికి పెద్దగా పనుండదు, అప్పుడప్పుడు మాత్రమే వాహనం తీస్తారు. ఈ రంగుని యూనివర్సల్గా ఉపయోగపడే రంగు అని కూడా చెప్పచ్చు. సాధారణంగా జాతకం చూసుకొని జాతక చక్రంలో ఏ గ్రహాలు బలంగా ఉన్నాయో, ఏ గ్రహాలు ఉపయోగపడతాయో దాని ఆధారంగా రంగులు వాహనాలు వాడుతూ ఉంటే చాలా కలిసి వస్తుంది మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిశాస్త్ర నిపుణుల్ని సంప్రదించి మరీ కొనండి. యూనివర్సల్ కలర్ వాడేవాళ్ళు ఏ రోజు ప్రయాణం చేస్తున్నామో ఆ గ్రహానికి సంబంధించిన దుస్తులు ధరించడం, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణం చేయడం మంచిది. అన్ని రంగులు బట్టలు ధరించడం కష్టం అనుకున్నప్పుడు ఆ రంగు ఉన్న కర్చీఫ్ జోబిలో పెట్టుకొని ధరిస్తే అది కూడా మంచిది. ఆదివారం గోధుమ రంగు, సోమవారం తెలుపు రంగు, మంగళవారం ఎరుపు రంగు, బుధవారం ఆకుపచ్చ రంగు, గురువారం పసుపు రంగు, శుక్రవారం తెలుపు రంగు, శనివారం నీలం రంగు, బ్లాక్ రంగు కర్చీఫ్ వాడడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. విజయోస్తు.